హాయ్ చెప్పు.
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నావు?
పెద్దబడి.
నువ్వు కూడా?
పెద్దబడి. హాయ్.
అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత రెండో రోజు అనమాట. మార్నింగ్ అయితే అత్తయ్య బంగాళదుంపలు అయితే ఉడకపెట్టేసింది. తర్వాత స్టవ్ మీద అయితే గారెలు అయితే వేస్తూ ఉన్నారనమాట. అలాగే చికెన్ కర్రీ కూడా చేసేసారండి. అవన్నీ కూడా రెడీగా అయితే ఉన్నాయి. ఇంకా గారెలు అయితే వేడి వేడి గారెలు అయితే వేస్తున్నారు. ఇంకా టిఫిన్గా ఓ పక్కనేం పప్పు అయితే ఉడుకుతుందండి. మా ఇంట్లో ఉదయాన్నే అయితే హడావిడి అయితే ఇలా ఉందన్నమాట.
మామూలుగా వెళ్తుందిలే, వచ్చిందిలే.
పొద్దున్నే ఇంకేంటంటే వంట కూడా ప్రిపేర్ చేస్తున్నారండి టిఫిన్తో పాటు.
అడిగారు కొనుక్కోడానికి వచ్చింది.
ఎందుకంటే బాగా ఎండలు అయితే వేస్తున్నాయి కదా, ఇంకా ఓపికలు అయితే ఉండట్లేదండి.
ఇస్తా ఉండు.
ఇంకా స్టవ్ దగ్గర ఉండాలంటే ఆ ఎండలకి తగ్గట్టు వేడిగా ఉండేసరికి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి అత్తయ్య వంట కూడా అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. అత్తయ్య గారెలు అయితే బాగా వేస్తారు, అలాగే పూర్ణాలు కూడా అయితే చాలా బాగా వేస్తారనమాట. ఇంకా మేము వచ్చిన సందర్భంగా స్పెషల్గా అయితే గారెలు అయితే వేస్తూ ఉన్నారు. పక్కనైతే కర్రీ చేస్తూ ఉన్నారు, ఓ పక్కనైతే పప్పు కూడా ఉడకపెడుతూ ఉన్నారనమాట. అత్తయ్య వాళ్ళ ఇంట్లో వ్లాగ్ అయితే కంటిన్యూస్గా చూడండి. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే ఇక రెడీ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి అయితే వెళ్తూ ఉన్నారనమాట. అదే చెప్తుంది, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మా పాప కూడా చెప్తూ ఉందన్నమాట.
తెచ్చిస్తావు మరి వాళ్ళకి కూడా?
తెచ్చిచ్చి మీకు ఆర్కిస్టర్ మాకు తర్వాత తెచ్చుకుంటాను ఫ్రెండ్స్. Thank you.
సరే బాయ్.
Video like share thanks for watching.
వెళ్ళరా మరి?
ఇప్పుడైతే ఇంకో పాప కూడా వచ్చేసిందండి. చాక్లెట్స్ అయితే తీసుకొచ్చింది. నేను తను తీసుకొచ్చింది వాళ్ళు తినడానికి కోసం తెచ్చుకున్నారేమో అనుకున్నాను, కాదండి. వాళ్ళ ఫ్రెండ్ పుట్టినరోజు కదా, వాళ్ళ ఫ్రెండ్కి గిఫ్ట్గా చాక్లెట్స్ ఇవ్వాలని చెప్పి ఇద్దరు కూడా చెరొక చాక్లెట్ అయితే కొనుక్కొచ్చేసారండి. ఇంకా టైం అవ్వలేదని చెప్పి ఇంట్లోకి అయితే వెళ్తూ ఉందన్నమాట. ఇంకా అత్తయ్య అయితే లోపల టిఫిన్ చేయడానికి అయితే పిలుస్తూ ఉన్నారు. ఇంకా నేను గారెలు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. వేడి వేడి గారెలు, అలాగే అందులో నంచుకోవడానికి ఆవకాయ పచ్చడి అనమాట. ఆవకాయ పచ్చడి కూడా పట్టేశారు. ఆ గారెల్లో కొంచెం ఆయిల్ అలా వేసుకుని, ఆవకాయ పచ్చడిలో ఆయిల్ అలా వేసుకుని నంచుకుని తింటే చాలా బాగుంటుందని చెప్పి నేను అలా ఆయిల్తో సహా ఇలా ఆవకాయ పచ్చడిని అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటుందండి ఆవకాయ పచ్చడి గారెలు. అలాగే అలాగే గారెలు చికెన్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట గారెల్లో. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. టేస్ట్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా అత్తయ్య అయితే వంట అయితే ప్రిపేర్ చేసేసారు. ఏం వండేసారని చూస్తూ ఉన్నాను అనమాట. నేను ఆ బెడ్రూమ్లో ఉన్నాను కదా, వండేసేసారనమాట. ఏం వండారని ఓపెన్ చేసి చూస్తే రైస్ అయితే ప్రిపేర్ చేశారు. అలాగే తర్వాత ఏంటంటే ఇంకా లంచ్ టైం అయిపోయిందని చెప్పి ఇలా పెట్టుకుంటూ ఉన్నాము. తర్వాత ఇంకా ఏం కర్రీస్ చేశారు అంటే ఆలు చూపించాం కదా మార్నింగ్, ఆలు చేశారండి. ఆలుతో పాటు ఇంకొక రెసిపీ కూడా చేసేసారు.
అలాగే ఆవకాయ పచ్చడి, ఆలు, వేడి వేడి అన్నం అనమాట. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. ఎక్కువ మా ఇంట్లో ఆలు అయితే ఫ్రై చేస్తూ ఉంటాం అనమాట. మా ఫ్యామిలీ అందరికి కూడా ఆలు ఫ్రై అంటే బాగా ఇష్టం అండి. అలాగే ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి ఇంకా మామిడికాయ పచ్చడితో కూడా అన్నాన్ని అయితే ఓ పట్టు అయితే పట్టేసేయాలి. ఇదంతా కూడా ఆఫ్టర్నూన్ టైంలో అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే మేము ఇలా ఉన్నామండి. మా ఇంట్లో అయితే మేము తినేసరికి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అత్తయ్య వంట చేశారు కదా, ఇంకా టైంకి అయితే తినేస్తూ ఉన్నాము. ఇంకా బంగాళదుంప ఫ్రై చేశారు కదా, అది కూడా దుంప దుంపగా ఫ్రై చేశారు అని చెప్పి నేను మీకైతే చూపిస్తూ ఉన్నానండి. ఆవకాయ పచ్చడిని అయితే కలిపేసేసి అలా అలా నోట్లో ముద్ద పెట్టుకుంటే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బా ఏముంటుందో అసలు. అలాగే సరే పచ్చడి కర్రీ వచ్చేసింది, మరి అందులో నంచుకోవడానికి ఇంకా చారు పోసుకుని ఆవకాయ పచ్చడి అలాగే బంగాళదుంప ఫ్రై అయితే తింటే బాగుంటుందని చెప్పి ఇలా పెసరపప్పు చారు అయితే పెట్టేశారండి. అలాగే నైట్ టైం ఏమంట ఇది వచ్చేసి నైట్ టైం నేనైతే పల్లీలు అలాగే పచ్చిమిర్చి కొంచెం చింతపండు అయితే వేసి ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అత్తయ్య వాళ్ళైతే వాళ్ళ డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఒక పక్కనేమో ఇడ్లీ పిండి కూడా రెడీ అయితే చేసేసి అయితే వెళ్ళారనమాట. ఇవన్నీ కూడా రెడీ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాము. ఇడ్లీ అలాగే చట్నీ. ఇది వీడియో అనమాట. మా డైలీ రొటీన్ అయితే ఇలా ఆ రోజు గడిచిపోయింది. ఎలా ఉందో అనేది మీరు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూస్గా చూడండి.